అక్క
ఏమని చెప్పు అంటే
ఏమైందా? మళ్ళీ తాగుడు స్టార్ట్ చేసిండు మీ అన్న. ఏంది ఇది?
హైదరాబాద్ తీసుకురా బాబు అని గల్ల పట్టుకొని
నేనేమైనా చేస్తాను, మసాలా తాగొద్దు, తలకాయ వాళ్ళ కొడతా.
చూడు
ఉన్నాడు ఉన్నాడు లోపట్నే. ఏం చేస్తున్నాడా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏందా చేతుల బిడ్డ అక్క బిడ్డ దగ్గర ఏందా ఏం చేస్తున్నావు?
ఏందిరా నేను ఏంది ఏంది? అరే తీయది.
అరే మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఏం చేస్తున్నారా? నేను తాగినా.
తాగలేరా బాయ్, నేను చూసావా? నేను కూడా తాగుతా.
అరే
ఫేమస్ అయితే బయట బయట ఫేమస్ నువ్వు, బయట ఫేమస్ అని చెప్పినా, బయట ఫేమస్ నువ్వు. ఏ పోనీ చెప్పు చెప్పు
కొడుతున్నాండి ఈరోజు, నీ వల్ల కొడుతురు. సరే పోరండి కదా, ఓని పోరండి అని చెప్పి కొడుతురు కదా, ఏం చేయలేనని.
ఆడొచ్చు ఏమన్నా మన దగ్గర.
సరే అక్క
అరే ఏమైందిరా?
అక్క
ఏమైంది చెప్పు అంటే
ఏమైందా? మళ్ళీ తాగుడు స్టార్ట్ చేసిండు మీ అన్న. ఒకసారి కిందికి రా జల్దీ.
ఏమైంది?
నేను ఎవరితోనైతే తిరగద్దు అంటున్నా, మళ్ళీ వాళ్ళతోనే తిరుగుతుండ అక్క. మళ్ళీ అవే చెడ్డ లెక్కలు నేర్చుకుంటుండు, మళ్ళీ అవే చిల్లర లెక్కలు నేర్చుకుంటుండు. మంద అవుతుంది, మళ్ళీ మంద ఆడు స్టార్ట్ చేసి కాల్చు.
ఏ కావాలని చెప్తున్నాడు. ఏం చేయకు నీ దగ్గరే ఉంది
నేను ఎందుకు చెప్తా అన్నా?
నీకు అన్న మీద పగ రా నీకు.
అరే నాకు స్నాప్ వచ్చిందన్న, అన్న పైన నాకు ఎందుకు పగుంటుంది? ఇగో
మా కొడుకుని తీసిన
ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తున్నావు అనుకుంటాను.
ఇగో ఎవరు గ్రామ్స్ అవి
అరే
బుద్ధి చేస్తానా? ఇగో ఇదేంది? ఏంది ఇది?
మొన్నటి దాకా హెల్త్ ఖరాబ్ అయింది కదా నీకు.
పిల్లల పైన అంటే చూడా ఎట్లా చేస్తాడు?
అవును వేసిండు.
ఆ నేను బండి ఆడితే ఎంత పెద్ద చేసిండు. ఈయనేమి ఈయనేమో చిల్లర అన్ని చేయొచ్చు. నేను జస్ట్ బండి నేర్చుకుంటా అంటే ఎట్లా నన్ను?
కాదు అసలు ఎవడు తాగిపించేది తెలియదా నాకు?
ఇగో అక్క, ఇగో ఎవరో ఆయన ఇగో వాళ్ళ దోస్తులాగా సంబంధం ఈయనకుండాల ఈయనకుండాల బుద్ధి పిల్లల పైన వేసిండు కదా.
ఎట్లా వచ్చిందిరా?
కటప స్నాప్ పెట్టింది నాకు.
వాడు కూడా ఉన్నాడు అక్కడ.
కటప ఊరు కటప ఫోన్ దగ్గర వచ్చింది కదా స్నాప్.
వాడు కూడా
ఆ గుడ్డు గానికి ఫస్ట్ వానికి ఫోన్ చేయి, కట్టప గల్లా పట్టుకొని హైదరాబాద్ తీసుకురారా, అర్థమైందా?
ఫోన్ చేసుడు కాదా కవిగో నువ్వు నేను గల్లా నేను ఏమైనా చేస్తా అక్క, నేను ఏమైనా చేస్తాను, మధ్యలో రాకు.
ఆ ఏమైనా వేసుకో, ఈ విషయంలో ఫుల్ సపోర్ట్ నీకే, అర్థమైందా?
ఇగో నువ్వు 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 అన్న ఒక్క మాట అనొద్దు, ఎందుకంటే ఇగో
ఏమన్నా ఈ విషయంలో అయితే నేను ఏమన్నారా, ప్రతిసారి చెప్తా ఉంటా.
వద్దక్క నువ్వు మళ్ళీ ఆయన రాగానే నన్ను ఎందుకు అంటున్నాను అంటారు నీకు.
ఎందుకంటే తాగుడు సిగ్గుశరం ఉందా?
అందుకే నేను ఏమైనా చేస్తాను, నీకు ముందే చెప్తున్నా.
మొన్నటిదాకా హెల్త్ ఖరాబ్ అయితే ఎవరి పక్క నుండి చేసిండంట?
ఇగో ఎందుకంటే బండి ఆడుతున్నా అని చెప్పి ఎంత పెద్దలు చేసిండు.
అవును.
ఎక్కడున్నాడు? దా ఫోన్ అన్నాడు.
ఎక్కడున్నా నాకు తెలుసుదా?
అరే నా హైదరాబాద్ తీసుకురా బాబు, ఆయన గల్లా పట్టుకొని చొప్పుతో కొడతా పాడుకోవాలి, సిగ్గుశరం లేదు.
నేను ఏమైనా చేస్తాను, మధ్యలో రావద్దు, తలకాయన వాళ్ళ కొడతా.
మొన్నటిదాకా ఆరోగ్యం పాడైతే ఎవడుండి చేసిండంట పక్కన?
అలా దోస్తులు కదా అనేది నీ మొగుడు ఉండాలా, నీ మొగుడు పిల్లల మీద ఉంటేసిండు కదా
ఏ దోస్తు పాడుకోలే, ఎవరు వచ్చిండంట?
అక్కడ ఏం చేస్తున్నాడో తెలియదు.
అంత రోడ్డు మీద ఏం
ఆడు పోయినాక
దొంగ ప్రేమేమో మరి పిల్లల మీద.
చేతులు పట్టుకుని పోస్తాడా కింద?
తెలియదు కదా, తెలియకుండా మాట్లాడదురా బే,
నాడు ఆడు పోతే తెలుస్తుంది.
తెలుగు కూడా మాట్లాడదా?
కాదు, పిల్లల పిల్లల మీద ఒట్టేసి ఇవన్నీ లెక్కలు
పోతే మరి పోతే తెలుస్తుందా?
మీరు ఇంకా సపోర్ట్ చేసి మీరే నష్టం చేస్తారు, ఇంకా సపోర్ట్ చేస్తారు.
పిల్లల మీద దొంగ ప్రేమేమో.
ఆడ ఏం చేస్తున్నా తెలియదు కదా అని అంటారు.
అరే ఆడు పోయినా అరే తెలుస్తుంది, ఆడు పోతే తెలుస్తుంది అన్నాడు.
ఓ అలా దోస్తులు నెత్తిలు గిత్తిలు అని వాళ్ళు కూడా బాడీ లీడర్ వాళ్ళు కూడా.
వాళ్ళకొట్టు,
నువ్వు కనుక మధ్యలో రావాలా మంచిగా ఉండదు అక్క, రావద్దు మధ్యలో రావద్దు అక్క, రావద్దు.
ఆయన నెత్తి కూడా వాళ్ళకొట్టు. ఏం రా నిన్ను, ఏం రా,
మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. జల్దీ బండి
సిగ్గుశరం లేదు కొంచెం కూడా.
అరే ఇప్పుడు ఆ కట్టెందుకు చెప్పు.
ఎందుకు తాగుతున్నావు?
ఉండండి. ఎందుకు ఎక్కుదా? ఏం టైం మూడు కూడా అయితే లేదు, అప్పుడే తాగు స్టార్ట్ చేసిండు. అక్క నా చిల్లరగానే పెట్టుకోండి, మంచి మాటలు వస్తున్నాయి నాకు.
అరే నా హైదరాబాద్ తీసుకురారా, నేను కూడా కొడతారా?
వద్దు నేను వద్దు, నువ్వెందుకు మళ్ళా?
నువ్వు వద్దు, నువ్వు రాకు.
ఏ నువ్వు కూడా రా జల్దీ, ఇది అన్ని పెడతారుగా ఇప్పుడు, ఇది కూడా పెడతా వీడియోలో. పట్టుకరా ఆ బండి ఎక్కిరా జల్దీ.
వస్తే నువ్వు వేరే పడదా చూడు.
ఉన్నాడు ఉన్నాడు లోపట్నే. ఏం చేస్తున్నాడా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
తీయది.
ఏందా చేత బిడ్డ బిడ్డ దగ్గర ఏందా ఏం చేస్తున్నావు?
ఏందిరా నేను ఏంది ఏంది? అరే తీయది.
అరే మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఏం చేస్తున్నారా? అరే ఏం
మీరే చెడగొడుతున్నారు, మీరే చెడగొడుతున్నారు. మంచిగా ఏం చేస్తున్నావు నువ్వు?
ఏందిరా నువ్వు?
రే రే
మళ్ళీ
ఏమైంది? ఏమైంది ఏమైంది?
ఏం చేసుకుంటున్నావు? ఏం చేసుకుంటున్నావు అంటున్నా?
ఏందిరా?
అన్నా ఆగు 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 ఆగు, నువ్వు ఆగు,
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
ఏందిరా?
ఆగు ఆగు. ఏం చేస్తున్నావు?
ఏమైందిరా బాయ్?
ఆగు ఆగు, మాట్లాడు.
మాట్లాడు,
నేను నాయనతో మాట్లాడతా, నాయనతో మాట్లాడతా.
మాట్లాడు.
ఒకసారి ఒకసారి మాట ఒకసారి మాట ప్లీజ్ ప్లీజ్, ఒకసారి ఒకసారి మాట్లాడతా, ఒకసారి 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 ఆయనతో మాట్లాడతా, ఒకసారి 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 మాట్లాడతా, సరే ఏమన్నా ఒకసారి ప్లీజ్ ప్లీజ్ ఒకసారి నువ్వు నువ్వు కూడా నువ్వు ఇటురా జల్దీ ఇటురా.
అరే ఏందిరా? ఏం చేస్తున్నావు? వీడియో బంద్ చేయి.
ఇదే నువ్వు ఆఫీసు మళ్ళీ కలవకూడదు.
అరే ఏందిరా ఇది? ఎందుకు చేస్తున్నావు?
ఇది ఎందుకు ఇది ఎందుకు తాగుతున్నావు?
రే రే చెప్పేయండి రా, నేను నేను ఇచ్చిన దావత్ అది.
ఇది ఎందుకు తాగుతున్నావు? సరే అన్న మీకు తెలియదా?
ఎప్పుడు మీతో ఉంటాడా?
ఆగనా, ఆగు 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 ఆగు, కొట్టకు, ఆగు ఆగు, చేయలేక
ఎప్పుడు మీతో ఉంటాడా? ఉందా మాతో ఉందా? మాతో ఉందా? మాతో ఉందా?
అరే
ఆయన తాగొద్దని నీకు తెలియదా? నీకు తెలియదా? ఆయన తాగొద్దని నీకు తెలియదా? నీకు తెలియదా? ఆగనా, ఆగనా, ఆగురా అన్నప్పుడు ఆగురి, ఆగురా అన్న, ఆగురా అన్న అని చెప్పినా, ఆగురా అని చెప్పినా, ఆగురా అని చెప్పినా నేను
ఏం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మాట్లాడతా.
ఏంది చెప్పు.
సరే ఎందుకు ఎందుకు తాపిస్తారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే ఏంద్రా నీకు?
ఎందుకు తాపిస్తారు?
అరే దావత్ ఇచ్చి నీకు రా భయ్, నువ్వెందుకు తాగుతారా?
సరే నాకు కూడా నేను కూడా తాగుతా. నాకు తాగుతి తాగు, నాకు కూడా ఎందుకు కొడుతున్నా?
బచ్చగాని ఏం యాక్టింగ్ చేస్తున్నావు వాడు?
నాకు
అరే ఆగురా భయ్. అరే
సరే నాకు కూడా తాగు, నాకు కూడా నాకు కూడా తాగు.
నేను మందు తాగుతే నువ్వు చెప్పాలా కదరా?
ఏమన్నా ఉంటే బయట మాట్లాడుకో, ఏమన్నా ఉంటే బయట మాట్లాడుకో, ఏమన్నా ఉంటే బయట మాట్లాడుకోరా.
బయట కాదు సాయన నీకు తెలియదా? సాయన నీకు తెలియదా?
ఏమన్నా
సాయన నీకు తెలియదా? ఆయన రావద్దని నీకు తెలియదా? నీకు తెలియదా?
ఏదన్నా ఉంటే బయట మాట్లాడుకో.
పిల్లల మీద నొట్టేసి నీకు శిక్షణ అనిపిస్తలేదా?
ఇవన్నీ చెప్పకురా బాయ్ నువ్వు.
ఎవరు తాగిర్రా భయ్?
ఏదన్నా ఉంటే బయట మాట్లాడుకో అంటున్నా.
ఆయన తాగినానా?
అనిపిస్తలేదా?
నేను తాగినానా?
ఏదన్నా ఉంటే బయట మాట్లాడుకో.
తాగలేరా భయ్, నేను చూసావా?
అరే
నేను కూడా తాగుతా.
అరే
నేను కూడా తాగుతా.
మందు తాగుతే నువ్వు నాకు అడగాల, నేను మందు తాగలేరా?
ఏం తాగినావు?
రా బాయ్, నడు నడు
తాగనా? నేను పోను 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 నేను
సాయి వద్దే, సాయి వద్దు, సాయి వద్దే, ఆవు ఆవు.
నడు.
అరే
ఏమరా
పోను నేను.
ఆవు ఒక్కసారి.
ఏమనుకుంటున్నావు? బయట మాట్లాడుకో. ఏమన్నా ఉంటే ఈడ మాట్లాడక అర్థమైందా?
బయట గీట కాదన్నా, ఏమైంది?
బయట మాట్లాడుకో.
బయట మాట్లాడా, ఈడ మాట్లాడతా మరి ఈడ కూడా
మీది బయట, ఈడేం లేదు. ఏదన్నా ఉంటే బయట మాట్లాడుకోవాలా?
పంపించినాడు.
ఎందుకు వచ్చారా?
నడు బయట మాట్లాడుకో, ఈడ
మాటలు పడిపిస్తున్నావులే నీకోసం వస్తే.
అరే నేను ఇగో
కాదు. ఇది మీ ఇద్దరు దోస్తాను ఇది.
గుర్తు పెట్టుకో, నీకోసం వస్తే మాటలు పడిపిస్తున్నావు.
నీకేమిది ఫస్ట్ సీదా నడు.
ఏమైంది?
అరే బయట మాట్లాడుకో మీ దోస్తాన్ బయట.
ఏమైందన్నా? బయట కాదు, ఈడ కూడా నడుస్తుంది.
ఇది ఏం లేదు ఈడ, ఈడేం నడవదు అంత బయట.
సరే నాకు కూడా దావత్,
నీదంతా యూట్యూబ్ లో
అరే
నాకు ఏం
బయట, ఈడ
పోయి నీ దోస్తుల దగ్గర
చేస్తున్నారా?
కాదు
నాకు దావత్.
చేసుకోరా.
సరే నాకు దావత్, సరే నాకు దావత్.
బయటని. నా అట్లా అడుగు, అట్లా అడుగు. ఇది పద్ధతి ఉన్నది ఇది.
పద్ధతి కాదు, నీకు తెలియదా ఆయన తాగొద్దని?
ఇప్పుడు దావతి అన్న అరే
అరే ఏంద్రా, అరే నా
నీకు తెలియదా?
తెలియదు రా బాయ్,
దోస్తులతో ఏంద్రా ఇట్లా మాట్లాడుతున్నారా భయ్?
ఏమైంది?
నా దోస్తులతో నేను ఏంద్రా నాకు నాతో ఏం చచ్చిపోవచ్చురా భయ్?
ఆ దోస్తులతో తాగొచ్చా? చచ్చిపోవచ్చాను, చచ్చిపో మరి, తాగి తాగి చచ్చిపో, చచ్చిపోనా?
తాగి చచ్చిపోడు అదరా మా దోస్తులు. అరే నేను మందు ఆగలే. అరే ఏం అది తీరా తీసుకురా, ఏడుంది ఇక్కడ తాగు, ఇది తాగు, ఇది తాగు, ఏంది ఇది తాగు, ఇది తాగురా.
మరి ఏం ఏం తాగిన? ఏం తాగిన? ఏం తాగిన? ఏం తాగిన? ఎందుకు నా నువ్వు తాగినాక
అయ్యో అరే ఇది తాగు, ఇది తాగు.
అరే మన ఉంటే అయినా బయట మాట్లాడుకోరా బాయ్.
హ్యాపీ ఫీజ్
మాట్లాడుకోవా?
ఈడ బయట మీది అర్థమైందా?
తాగుతున్నా నేను. ఆ బాటిల్
ఈడ కాదు, బయట మాట్లాడుకో, బయట చేసుకో.
కాదన్నా.
ఈడ వచ్చి మేము నాయకాడ రోజు కూర్చుంటాం, రోజు తాగినా మేము మంచిగా
అరే అది మందు కాదురా.
అంటే రోజు తాగి చంపేస్తారా?
ఇవాళ. అరే చచ్చిపోరా,
ఏ హలో
చంపేస్తారా?
హ్యాపీ ఫీజ్
ఆయన
తాగుతారు
తాగుతున్నా.
చంపేస్తారా?
అరే హలో
చంపేస్తారు, అందరు చచ్చిపోతారు.
పిల్లల్ని పిల్లల్ని చూసుకుంటావా?
ఉంటారు రా బాయ్.
నీకు హ్యాపీ ఫీజ్ ఈడ కనిపిస్తుందా?
అది పీసా మరి కట్ట ఏం పెట్టింది నాకు స్నాప్?
ఏం పెట్టిండ్రా బాయ్?
ఎవరు ఏం పెట్టినా?
అన్న స్నాప్ పెట్టింది చూపాలా?
ఏం పెట్టిండు?
ఏం పెట్టినా?
అరే నీకు
అరే అరే
ఎవరురా నువ్వు వీడు?
ఏడేం చేయాలో తెలియదు.
Mainly, I'm gonna get it. I'm with it. I make it run, run. I'm gonna get it. I'm in it.
Snap గురించి నాకు తెలియాలా?
ఏ అదంతా కాదన్న, మాటలు మార్చకు
లొల్లిలు పెట్టిస్తున్నావా?
ఫోటో తీసినా అంతే
లొల్లిలు పెట్టిస్తున్నావా?
నువ్వు, మాటలు మార్వకు.
నాకు తెలియదా అన్న?
అది కాదు, లొల్లిలు పెట్టిస్తున్నావా?
నాకేం తెలియదు నా స్నాప్ గురించి.
లొల్లిలు పెట్టిస్తున్నావా? రాక రాక వచ్చిండ్రా బాయ్, కూర్చున్నాం తాగుతున్నాం, లొల్లిలు పెట్టిస్తున్నావా?
అన్న నాకు స్నాప్ గురించి తెలియదు అన్న, ఇట్లా
మచ్చా ఫోన్
లొల్లిలు పెట్టిస్తున్నావా అంటున్నా,
ఫోటో తీసిన అంతే.
చూపి, వీడియో చూపి, ఏం పెట్టినా చూపి.
లొల్లిలు పెట్టిస్తున్నావా నువ్వు?
అరే నాకు స్నాప్ అని పో,
ఏ ఇగో
దిమాగ్ లేదా ఉల్టా
స్నాప్ గురించి తెలియదు బాయ్ నాకు.
ఇగో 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 ఏది ఇగో
పల్టా చేస్తావు.
అగో అందులో చూడు, అందులో ఉంది.
నాకు ఇగో ఏది ఇగో చూడు,
ముగ్గురు క్లియర్ గా కనిపిస్తున్నారు మంది అన్నట్టు.
ఇట్లా చూసుకుంటే నేను ఏమనుకోవాలా?
అరే
అరే అది హ్యాపీ స్విచ్ రా భయ్, చేతుల క్యాష్.
అన్న
పెట్టినారా? అవసరమారా నీకు?
అరే అన్న నాకు తెలియదు అన్న స్నాప్ గురించి.
అరే బాబు, అయినా ఇప్పటి నుంచి కాదు మేము తాగేది, ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూర్చున్నా థమ్స్అప్ నుంచి బీర్ నుంచి బియర్ నుంచి అన్ని తాగుతున్నాం.
అన్నా మీరు తాగిరు, నేనేమంటలేను. ఇప్పుడు తాగకుర్రు అంటున్నా, ఇప్పుడు తా ఇప్పుడు తాగకుర్రు అంటున్నా అన్న నేను, ఇప్పుడు తాగకుర్రు అన్న అంటున్నా.
ఏమో ఇప్పటి వరకు ఏ లొల్లి లేవు మాకు. నువ్వు వచ్చి ఈడ వచ్చి అరే ఏందన్నా మీరెందుకు తాగుతున్నారు మేమెందుకు తాగుడు కాదు, నువ్వు బయట బయట చెప్పుకోరా.
సరే మళ్ళీ అలా భార్యకు సమాధానం చెప్తావా? సరే ఇప్పుడు అక్క ఫోన్ చేయాలా?
అరే వదినకు మీ మీ వదినకు మీ వదినకు
చేయాలా? చేయాలా? చేయాలా?
ఇక్కడ
సమాధానం చెప్పుకుంటాడు ఆ మంచి,
చేయాలా?
సరే, ఇక్కడ నేను
చేయాలా?
నువ్వు అవసరం లేదు, అర్థమైందా?
ఇక్కడ ఇక్కడ
ఏంది నువ్వు వాళ్ళతో మాటలు పడిపిస్తున్నావు అనుకుంటున్నా,
వాళ్ళ
నుంచి ఫస్ట్
నీకోసం ఆలోచిస్తే అందరితో మాటలు పడిపిస్తున్నావు.
అరే బాబు
అరే
నువ్వు ఏడ మాట్లాడా
ఒక్కడు చెప్తా.
అరే నువ్వు ఫేమస్ అయితే బయట ఏడా
ఆడ మాట్లాడాలరా.
బయట
బయట ఫేమస్ నువ్వు, బయట ఫేమస్ అని చెప్పినా బయట ఫేమస్ నువ్వు.
సరే పాచో. అరే అరే
ఏ పోనీ
చెప్పు చెప్పు సార్,
మొత్తం చేసి పడే మొత్తం చేసిండు మచ్చా, క్యాప్ వేసిండు అయిపోయింది, క్యాప్ వేసి మొత్తం కలగలిపిండు.
ఎంత బచాన్ ఎంత బచాన్ సార్, ఎంత బచాన్ మామూలు మాట్లాడుతున్నాడు. అవసరం మనకి.
కొడుతున్నాను ఈరోజు, నీ వల్ల కొడుతురు.
ఏ నడువురా బాయ్ మన ఏ నువ్వు వీడికి మాట్లాడకరా బాయ్.
ఆగు. అరే
బయట రా బాయ్, మీది బయట, ఈడ కాదు.
అయినా సరే మా దోశ నువ్వు మధ్యలో రే, నువ్వు మధ్యలో వచ్చినావు దోశలా,
అరే వాళ్ళు మాట్లాడుకుంటారు రా బాయ్, నువ్వు ఓని మొట్టమొదటి
అరే యూట్యూబ్ నువ్వు యూట్యూబ్ బయట చేసుకోరా భయ్, మీ ఏమన్నా
మధ్యలో దోశలు నువ్వు వచ్చినావు.
యూట్యూబ్ కూడా బయట వేసుకోనా?
ఆగనా మరి ఏమన్నా
అరే చెప్పు సార్, నువ్వు చెప్పడానికి పోరాడు పోరానికి ఏం
అరే పోరోడు. అరే
సరే పోరండి కదా, ఓని పోరని చెప్పి కొడుతురు కదా,
చెప్పు సార్.
ఆడొచ్చి ఏమన్నా మన దగ్గర?
ఏం చేయలేనని. సరే
సరే ఇగో ఆగు ఆగు ఆగు.
సరే ఓని
సరే ఆగు ఆగు.
తాగినా తాగకపోయినా నువ్వు ఇక్కడికి వచ్చి లొల్లి పెట్టొద్దురా బాయ్.
అరే ఆగు.
అడిగా అడుగోతు నువ్వు, అన్న వాళ్ళు కూర్చున్నారు.
ఎందుకు ఎందుకు తాగితే అడుగుతా, బరాబర్ అడుగుతా నేను.
అరే నీళ్ళ బాయ్, నువ్వు వస్తున్నావు నీళ్ళ ఇది.
అరే నువ్వు ఇప్పుడిప్పుడు వచ్చినావేమో, ఇప్పుడు వచ్చినావురా.
ఇది.
అరే Babbu,
అవురా బాయ్, మా
చూపి
అరే Babbu, అరే నువ్వు ఇప్పుడిప్పుడు ఈ టిక్ టాక్
దోస్తులదిరా బాయ్, మా దోస్తులది.
నేను ఈయన కోసం వచ్చిన, వాడి కోసం రాలే, ఈయన కోసం వచ్చిన
కాదు, రీల్ కాదు, యూట్యూబ్ కాదు, ఇవంతా కాదు, ఇప్పుడు వచ్చి
ఈయన
నేను, ఈయన
మాట్లాడుతున్నావు నువ్వు.
కోసం నువ్వు ఫోన్ చేస్తా.
కోసం వచ్చిన ఫోన్ కాదు, బరాబర్ వస్తా, ఈయన కోసం వస్తా నేను, వస్తా బరాబర్ వస్తా ఈయన కోసం.
అవురా బయట ఫోన్ చేసుకొని చూసుకో,
బయట మాట్లాడు.
బయట ఫోన్ చేసుకొని చూసుకో, ఈడ చెయ్యకు ఇవన్నీ.
బయట ఫోన్ చేసుకో, బయట లోపలి చేసుకో, ఈయన చేస్తా చేసుకో.
ఎందుకు చేస్తావు మళ్ళీ మీ అన్నని
అరే రోజు వస్తాడు రా బాయ్, రోజు వస్తాడు,
గుర్తుపెట్టుకో. ఇగో నువ్వు నిన్ను మాటలు నువ్వు నీ కోసం పడుతున్నా అన్న.
రోజు వస్తాడు రా బాయ్, రోజు వచ్చి కూర్చుంటాడు ఈడ.
ఏమన్నా ఉంటే బయట వచ్చి
ఒక్కసారి ఆగు, నేను క్లారిటీ ఇస్తా. అరే అది నేను హ్యాపీ ఫీజ్.
మనోని వీళ్ళు మనోడు చెప్పిండు, మనోడు స్నాప్ పెట్టిండు, స్నాప్ పెట్టిండు ఇక్కడ రమ్మని,
అరే నువ్వు ఎందుకు పెట్టినావురా?
అరే నువ్వు ఎందుకు పెట్టినావు భయ్ స్నాప్?
మనోడు రమ్మని రమ్మని చెప్పి రమ్మని.
నాకు స్నాప్ గురించి.
అరే స్నాప్ పెట్టినా సరే, మీరు ఏమైనా చేసుకోరు, స్నాప్ ఎందుకు పెట్టిరు?
అరే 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 స్నాప్ పెట్టింది కదా, ఆగు ఆగు, స్నాప్ పెట్టినా
ఇప్పుడు నాకు పెడతారు కదా, ఇప్పుడు నాకు పెడతారు.
అది ఏడుందిరా?
ఆయన అడుగు.
అడిగినావా? ఏం దాన్ని అడిగినావా?
అది ఏడు?
ఏం దాన్ని అడిగినావా?
నేను అడిగేదాకా ఉన్నా. ఇప్పుడు నాకు ఆడేం కనిపిస్తుంది?
అడిగినావా? వచ్చుడితో ఏం చేస్తాను?
ఇప్పుడు నాకు ఆడేం కనిపిస్తుంది?
వచ్చుడితో ఏం చేసినావు?
నాకేం కనిపిస్తుంది?
వచ్చుడితో తంతాను నేను.
నాకు ఏడేమని కనిపిస్తుంది?
అరే అడుగురా, కరాను కరా కరా.
బీపీస్ ఒకటే, రెండు ఒకటే కరే లేవా?
అరే వచ్చి అడుగు.
ఏం తాగిండు?
అరే
అరే చెప్పురా
ఏం తాగిండు?
హ్యాపీ ఫీజ్ తాగుతున్నా నేను.
ఏం తాగిండు?
మరి వచ్చి వచ్చిన అయితే ఏం తాగుతున్నావు అంటే ఏం సపోర్ట్ చేసినావా?
ప్రోగ్రామ్ అని అరుస్తున్నావు.
ఏం సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ ఎందుకు చేయలే? ఏం చేయలేను.
ఎందుకు చేస్తారు రా బాయ్ నీకు?
హ్యాపీ ఫీజ్ నేను వచ్చినాక ఎందుకు అంటే నేను వీళ్ళ దగ్గర అవురా భయ్ నాకు తెలియదు కదా, నువ్వు వచ్చుడు వచ్చుడే నాకు అవురా, నువ్వు వచ్చుడు వచ్చుడే లొల్లి చేస్తున్నావు.
నువ్వు నాకు చెప్పేది ఉండే మరి నేను గమ్మున అయిపోతుండే. నీకోసం ఇంత కొట్లాడినా కదా ఇప్పుడు.
ఆ వీడియో చూస్తే ఎవరైనా మందు దగ్గర అనుకుంటారు,
వచ్చుడు వచ్చుడే ఏంది గట్టి గట్టి కొరినాను. ఇప్పుడు ఆ వీడియో వస్తే ఎవడైనా ఏమనుకుంటాడు?
మందు దగ్గర అనుకుంటారు.
బయట పెట్టాలా? సరే ఇప్పుడు ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టకుండా నార్మల్ గా పోస్ట్ చేస్తే ఇన్స్టాలో
ఎందుకు మరి? పది మంది చూపించచ్చు, పది మంది అంటారు.
ఏ నేను అరే నేను హ్యాపీ ఫీజ్ తాగుతున్నారా భయ్,
ఏమనుకుంటారు?
అరే నువ్వు వచ్చి అడగాలిరా భయ్, కుర్చీని ఎందుకు తంతావురా భయ్?
ఏమనుకుంటారు బయట? బయట ఏమనుకుంటారు? ఇప్పుడు బయట ఏమనుకుంటారు?
నువ్వు ఎందుకు తని నువ్వు కుర్చీని
బయట ఏమనుకుంటారు?
స్నాప్ పెట్టాను అడుగురా, స్నాప్
కుర్చీని ఎందుకు
బయట
పెట్టాను అడుగు.
తని నువ్వు తన్నకుంటే అడిగేది ఉండే.
ఏమనుకుంటారు? నాకు కోపం వచ్చిందా నిన్న?
అరే సార్ దిమాగ్ ఉందా ఈయనకి? ఏం మాట్లాడుతున్నాడు?
మీరు మన మీరెందుకు చేయలేపారు నా పైన?
సరే
నేను
అరే
ఏ
లేపలేకనే కదా,
అరే
చిన్నప్పుడు అవసరం రా బాయ్, నువ్వు మధ్యలో కూర్చొని చేస్తా అంటే
నేను లేపలేకనే కదా చేయలేపారు. నేను మీరు ఆయన దోస్తులు అని చెప్పి ఇజ్జత్ ఇస్తున్నా.
ఇగో అరే వాళ్ళు
ఆ?
అంటే ఏం చేస్తావు అయితే?
నాకు చిన్న ఇగో ఇగో
ఏం
ఇగో అన్న
అరే ఆ ఒక్కరా
చేస్తావు అయితే?
ఏమేం
ఆగు, అరే ఆవు
దోస్తులు
సరే
ఆవు, నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళతో తిరిగిన నా మాట ఇను.
సరే తాగు మరి, చచ్చిపో తాగి, అవసరం లేదు
అరే
అరే ఎవరు తాగుతలేరు రా
నాకు, చచ్చిపో. వద్దు
నేను తాగుతలేనురా,
భయ్, మీ అన్నని ఎవరు చెడగొడతలే.
వద్దు వద్దు.
నా మాట ఇను. వాళ్ళు ఇగో ఇను. నేను సరే నీ కొట్లాటైతే వీళ్ళు వచ్చి
ఏంది వద్దు? ఏమో అన్నా
అరే
కొట్టలే, అప్పుడు ఎందుకు ఏమన్నా
నాకు
మాట్లాడుకోకు, ఏమన్నా
చెయ్యకరా భయ్.
నాకు కూడా
ఉంటే బయట మాట్లాడుకో, నువ్వు బయట కూర్చో.
తాగు హ్యాపీ ఫీజ్
నేను బీర్ తాగుతా, బీర్ తాగుతా,
బీర్ ఎందుకు తాగుతావు? నేను బీర్ తాగుతున్నానా?
ముందు తాగలే, ముందు తాగలే, ఇప్పుడు తాగుతా.
అరే అదిగోరా ఇది తాగింది అదిగో.
అరే ఇదిరా
ఇగో హ్యాపీ ఫీజ్ ఇస్తా,
నాకు వద్దు, వద్దు.
అరే
కావాల్సిన మనసులో పెట్టుకొని
నాకు
నువ్వు ఏమన్నా ఉంటే
చేస్తున్నావు నేను.
మనుషులు అంత లేదు. తూ మనుషులు అయితే నీ దగ్గర రాకపో.
ఇట్లా నువ్వు ఫస్ట్ ఇట్రా, ఏమన్నా ఉంటే మాట్లాడుకోరా భయ్, ఇక్కడ రా.
నీ గురించి మంచి ఆలోచించి వచ్చిన మనుషులు అంటున్నావు.
అరే
ఆడ కూర్చోరా భయ్.
అరే
అన్న అడుగు, నువ్వు అడగాల.
అరే వానికి పాప పుట్టిందిరా, అందుకు పిలిచి వచ్చినా నేను.
అన్న అన్న అడగాల. పాప కాదు బాబు పుట్టిండానికి పాప అంటున్నాడు.
ఆ బాబు పుట్టిందని వచ్చినా నీకెందుకు చూడాలి అంటే
నాకు పిలిస్తే నాకు తెలుస్తుండే కదా.
అరే నువ్వు అడగాలరా భయ్, మంచిగా వచ్చి
ఇప్పుడు
అరే దేనికైనా పిలుస్తాడు కదా అన్న, దేనికైనా
మంచిగా మంచిగా వచ్చి అడగాల. అన్న మేము
ఈడే వాళ్ళతో
పిలుస్తాడు కదా,
కూర్చున్నాం, మేము కూర్చున్నాం.
సరే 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 ఒక మాట ఇను.
దేనికైనా పిలుస్తావు కదా.
ఇప్పుడు నేను మందు మందు తాగుతున్నా, ఇప్పుడు ఈయన మందు ఆగడు కదా, ఈయన కూడా ఉన్నాడు కదా.
ఏమినా నేను ఏమినా నేను ఏమినా నేను ఏమినా పో, ఏమొద్దు.
అరే కాదురా భయ్, నువ్వు ఫస్ట్ అడగాలరా
ఈయన ఈయన
అరే అడిగినావా?
బాబు.
వచ్చుడు వచ్చుడు ధన ధన ఇష్టం తంతాను.
నువ్వు అరే ఆ అన్న వాళ్ళు కూర్చున్నారు.
నేను వచ్చిన వచ్చిన
ఎవరి ముందు తంతున్నావు నువ్వు?
అరే బాబు
ఎవరి ముందు ఎందుకు తంతావు?
మీ ముంగన్న దాన్ని మీ ముంగన్న
నువ్వు
ఎందుకు
దాన్ని
అడగాలరా భయ్.
తంతావురా?
మీ ముంగన్న కూర్చొని తాగుతుండే కదా.
తాగుతాడు, రోజు తాగుతాడు రా మాతోని, కొత్త కాదురా.
కూర్చోలే, దోస్తులాం కదా, దోస్తులాం కదా, డైలీ కూర్చొని తాగుతావు. మీరు కలిసినప్పుడు మమ్మల్ని కలిసలేడు, గుర్తుపెట్టుకోరా.
తాగొచ్చా? మీరే
ఇప్పుడు వచ్చి
నువ్వే మొత్తం దూరం
ముందు
తంతున్నావు.
చేసినావు,
మీరే ముందు తెలుసు ఏంది.
ఆ నువ్వే దూరం
నువ్వే దూరం చేసినావు,
చెప్పు
చేసినావు.
సరే ఇగో
చెప్పు,
అరే నువ్వు కలవక ముందు
నువ్వే.
ఇదిరా చేది వద్దురా,
సరే అన్న, సరే
అరే వదిలే.
చెప్తే అర్థం కాదు నీకు.
అన్న కొట్టుర్రి. ఇగో నేనేం చేయలేను కదా.
అరే చెప్పు సార్, ఏం నేను ఇక పోరానికి చేసావు నువ్వు.
ఏంది
ఇగో మొత్తం చేసింది వాడు, వాడు నన్ను ముందు.
అది కాదు, ఏం ఇట్లా ఇట్లా చేసి పడేం ఒక్క రోజు కూడా
ఫోటో పెట్టినా నాకు స్నాప్ అయితే అనుకుంటా
అరే స్నాప్ పెట్టు రా బాయ్ చెప్పడానికి ఏమైనా.
ఎప్పుడు లొల్లిలైనా షార్ట్ లేదు మాది.
స్నాప్ గురించి కూడా తెలియదు అన్న.
అర్థమైందా? ఇంతవరకు లొల్లిలు కాదేమా?
అరే నువ్వు స్నాప్ పెట్టినప్పుడు నాకు చెప్పాలా కదరా బాయ్, అది హ్యాపీ ఫీజ్ అని నువ్వు చెప్పాలా?
అరే వాడు ఇన్నాడా వచ్చి ఇంటుండ అసలు?
ఆడ ఏం రా బాయ్ వచ్చింది అన్నుడు చెప్పరా?
అసలు వాడు ఇన్నాడా నాతో మాట్లాడు? వాడు ఇంటుండ అసలు?
ఏమింటుండ్రా బాయ్?
ఆ స్నాప్ తీసినప్పుడు చెప్పాలి, అరే నువ్వు మందు తాగుతున్నావు మనం
అరే బాపు, నువ్వు
అయినా నువ్వు
వాడు ఒక్క ఫోన్ చేసి అడగొచ్చు కదా.
బయట వీడియోలో చేయవన్నీ వీడియో బయట వీడియోలో నువ్వు
కాదురా బాయ్, తన్నుడా నువ్వు స్నాప్ ఎట్లా పెడతావురా?
ఏమైంది?
అర్థమవుతుందా?
ఏమైంది?
వీడియోలు వేసుకొని గమ్మునుండు.
కైమంటలేని గమ్మునుంటున్నావా అన్న?
అరే
బుర్రకు అవసరం పైన వచ్చినా ఏనాడు అన్నను.
ఏమన్నా ఉంటే బయట మాట్లాడుకోపో, బయట మాట్లాడుకోపో.
నువ్వు బయట వేసుకో, అర్థమవుతుందా?
నువ్వు నీ నీ చదువు చావు, నాకు అవసరం లేదు. ఇన్నో ఉంటావు ఉండు, ఏమని చేసుకో.
అరే ఏడోకురా.
రాను రేపటి నుంచి ఏమైనా చేసుకో.
ఆ రాకురా బాయ్, రాకో పో, పోరా బాయ్, పో,
అరే బాయ్,
నువ్వు ఓవర్ నాకు చెప్పనికి, నువ్వు ఓవర్ నాకు చెప్పనికి వస్తూ వస్తలే, నువ్వు ఓవర్ నాకు చెప్పనికి, నువ్వు ఓవర్ నాకు చెప్పనికి.
రా రాకో. నువ్వు వచ్చి ఎప్పటి నుంచే మేము దూరమైన పోరా బాయ్. నువ్వెవర్రా బాయ్ చెప్తున్నావు? నువ్వేంద్రా బాయ్
ఓ
నీకు అరే
అరే ఇగో నేను అటు మాట్లాడినాను, ఇటు మాట్లాడలేదు.
మాట్లాడకు.
నేను ఏమంటున్నా, నేను మందు తాగితే నువ్వు అడగాల.
మాట్లాడకనా? నేను ఏమంటున్నాను, మాట్లాడకు మాట్లాడకు మాట్లాడకు
నువ్వు నేను మందు తాగితే నాకు నాకు అంతా తెలివి లేదారా? నాకు పిల్లలు ఉన్నారా? నాకు తెలియదా? నేను హ్యాపీ పీస్ తాగుతున్నా. నేను నువ్వు వచ్చి లొల్లి చేసుకుంటా ఏం చేస్తున్నావురా?
మాట్లాడకు, ఓవర్ మాట్లాడకు, మాట్లాడకు, మాట్లాడకు.
టాప్ నేను నాడ ఏమైనా తప్పు ఉంటే గల్లబట్టి అడుగు.
సరేనా పోనీ.
నువ్వు మా దోస్తులనే తిడుతున్నావు ఏందిరా?
వాళ్ళు బురా ఎట్లా అంటారు మరి? బరాబర్ తాపిస్తానని సార్
అరే వాళ్ళు దోస్తులు రాబాయ్ అంటారు.
నువ్వు వచ్చి ఏమన్నా మాట్లాడుతావా? వచ్చి మాట్లాడలేవు ఏమన్నా?
వచ్చుడే నేను ఆడ ఏమైనా ఏం చేస్తున్నాడు అన్న, ఏం చేస్తున్నాడు
వచ్చి ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
అంటే
వచ్చి వచ్చి
వచ్చి అడిగినావా?
తప్పు చేస్తా అంటే ఏమైంది రాబోయ్ అన్నాడు.
అరే ఏమైందంటే ఏం చేసింది మన
వచ్చిందా నిన్న
అవురా బాయ్, మేము ఈడ ఉన్నాం కదా, నువ్వు అడగాల. అరే అన్న వాళ్ళు కూర్చున్నారు, సాయన
అడగాల.
అడగనా?
కూర్చున్నాడు, సాయన కూర్చున్నాడు, సన్న కూర్చున్నాడు. అరే వీళ్ళు ఎప్పటి నుంచో దోస్తులు,
సరే
నువ్వు మర్యాద అన్నప్పుడు మర్యాద అడగాల.
వీళ్ళు ఎప్పటి నుంచో దోస్తులు.
ఆ తన్నుడు ఏం రా బాయ్?
మరి ఆ అన్న ఏం చేస్తున్నా అని అడిగితే చెప్తాం, బయట కూర్చోబెట్టి బొబ్బది కాదురా అని.
అరే మాట్లాడు కాదురా బాయ్, మర్యాద లేదా నీకు? తన్నుడు ఏం రా బాయ్ మళ్ళా వచ్చి
ఆ మేము ఇప్పటి నుంచి కాదు,
నేనేం మంచి పని చేస్తున్నాను మీరు.
నువ్వు అడగాలిరా బాయ్,
అరే ఎప్పటి నుంచో అడగాల నువ్వు అన్న,
సరేనా? మంచి పని
అడగంది ఏం రా బాయ్ తన్నుడు?
మంచి పని కాదు.
సరే మరి నేను పని నడిపితే ఎందుకంత నాకు నీకు అంత రోషం వస్తుంది? నేను పని నడిపితే ఎందుకంత రోషం వస్తుంది నీకు?
ఎవర్రా? సరే రా, నేను మందు అవుతుంది అవురా, నువ్వు నడపద్దురా.
ఎందుకంత రోషం వస్తుంది?
అరే నువ్వు నా నా బరాబర్ చేస్తున్నావు ఏందిరా నువ్వు?
ఎందుకు వస్తుంది? వస్తుంది.
సరే కూర్చో, నూడులు జూడులు చెప్పి కూర్చో.
ఏ జరుగురా
పో
అరే వాటర్ తాగురా, అరే వాటర్ తాగురా.
జరుగు. రేపటి నుంచి రాను నేను, ఈ రోజు నుంచి రాను నేను.
ఏ పంపియానా పోరా బాయ్, పో పోరా.
ఓ చేపించుకో అందరితోని
వస్తున్నట్టు నేను
కూర్చో.
మంచిగా, అందరిది అన్ని దాకా నీకు అర్థం కాదు.
తాగలేని.
వీడియో పెట్టకపోతే చూడు.
అరే మళ్ళీ ఏం వీడియో పెడతారా?
మళ్ళా ఏం వీడియో? అరే బంద్ చేయరా బే వీడియో. వీడియో
అరే నీకు అప్పుడే
వీడియో పెట్టుకుంటా పెట్టుకోరా బాయ్, వీడియోలు ఎవరు తాగిండ్రు తాగలేదనే తెలుసు.
తాగితే నువ్వు చెప్పురా.
అన్నా తాగలేదు
అరే వీళ్ళు నా చిన్నప్పుడు ఎన్ని, అరే సరే నువ్వు నీ మనసు నీ మనసు మీద చేసి చెప్పురా. నేను ఎన్ని నెలలు అవుతున్నాయి వాళ్ళ గలవక, వాళ్ళ బాధ అనిపించదారా?
సరే నేనేమన్నా
వీడు పైసలు సంపాదించినాక వెళ్ళిపోయిండు, వీడు మాకు చూసలేడు అనిపించదారా? ఇప్పుడు ఇగో ఇను నీ లైఫ్ మనం అయినా నేను చెప్తా, మనం సెట్ అయినాం, వాళ్ళకు ఉన్నదారా?
అనిపిస్తాను. నువ్వు రావాలన్న డైలీ నన్ను అంటావు.
మా మాకు వదిలేసిన మధ్యలో అని బాధ ఉన్నదారా? చిన్నప్పుడు నుంచి తిరుగుతున్నారా వాళ్ళతో, చిన్నప్పుడు నుంచి తిరుగుతున్నా.
నేను సరే స్నాప్ పెట్టకపోతే ఇంతవరకు వస్తుండేనా?
అవురా భయ్యా, అవురా, ఏం
స్నాప్ పెట్టకపోతే ఇంతవరకు
అరే స్నాప్
చేస్తున్నావురా?
వస్తుండేనా?
ఈయన ఉన్నాడు కదరా, ఈయన ఉన్నాడు కదా,
వాడు వచ్చి అడగాలి అన్న.
ఆయన అడుగురా బాయ్, ఆయన అడుగు ఫస్ట్, ఆయన అడుగు నువ్వు.
మీరు అడుగురి మరి, నన్ను అడుగుతురు కదా, మీరు అడుగురి.
అరే నువ్వు స్నాప్ పెడితే వచ్చినావు కదా, పోయి అడుగు.
అయిపోయింది.
నాకు చెప్పి పెట్టినారా స్నాప్?
మంద తాగిండా ఏం తాగిండా అడుగు మళ్ళా.
అరే వచ్చి నువ్వు మాకు చెప్పి పెట్టినా స్నాప్?
చేసుకొని తన్నుడేంది చెప్పు.
మాకు స్నాప్ చెప్పి పెట్టావా?
అవురా
బాబు అన్న బాబు అన్న,
సరే ఇప్పుడు నేనంటే ఇప్పుడు వచ్చి అడిగిన బయట వాళ్ళు ఇప్పుడు ఎవరెవరో చూస్తారు, ఏమనుకుంటారు
అడుగు.
ఎందుకు పెట్టినావు?
ఏమనుకుంటారు చెప్పు.
అరే అన్న నాకు దాని గురించి అంత తెలియదు అన్న. వానికి నేను నేను ఓన్లీ నా స్టోరీ నా మన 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 గ్రూప్ లో వచ్చేటట్లు పెట్టా నేను.
అవురా ఇప్పుడు మందు తాగుతున్నా అనుకుంటారు కదా, హ్యాపీ ఫీజు.
మళ్ళా నువ్వు చెప్పాలా కదరా బాయ్, ఏం తాగుతుండో
వాడు వాడు ఫోన్ కూడా అడగాలని అడుగుతుండా, ఫోన్ ఆన్ చేసి డైరెక్ట్ వచ్చిండు వీడియో పెట్టుకొని.
చూసినా నీ మీద చెప్తున్నా మళ్ళా.
అడగవా నువ్వు ఏం చేస్తున్నారు ఏందని?
అరే నాదే తప్పు ఉంది అంటున్నా, ఓని నాదే తప్పు ఉంది.
సరేరా.
నువ్వేం తెలుసా వచ్చి బయట
అరే
బయట
బయట వాళ్ళమ్మా మేము ఫస్ట్ ఏంది బయట వాళ్ళమ్మా అని చెప్పదినరా, వినురా, ఫస్ట్ వినురా.
బయట వాళ్ళు కాదన్నా, బయట వాళ్ళు అంటారు.
అరే నేను కొడితే నేను కొడితే ఎట్లా వాళ్ళు కొడితే అంటారు
అరే నువ్వు అట్లా చేస్తే ఓరా చేయలేస్తారా?
నా మాట విను, నా మాట విను.
కదరా. ఆ నీ గురించి
నీకేం చెప్పినా
అరే ఎందుకు
బయట కొట్లాట అయితే రాలే.
నీకేం చెప్పినా ఆగురా,
ఓని అన్నా ఓని.
సరే కూర్చోరా, ఈడ కూర్చో, ఆడ కూర్చోదా,
ఫస్ట్ అడగాలి వచ్చి అన్న ఏమైంది అన్న ఏం చేస్తున్నా
అరే
కూర్చోరా, ఏడికి పోతుందా?
ఇక్కడ కూర్చోరా బాయ్, ఇక్కడ కూర్చో.
ఇప్పటి నుంచా ఎప్పటి నుంచి నా పరిచయం మాకు?
దా దా అన్నం ఈడ కూర్చో బాబు, ఈడ
ఎన్ని సంవత్సరాల నుంచి
ఏమైనా వేసుకోరండి.
కూర్చో.
వీడియో పెట్టేస్తా నేను,
సరే దా, ఇక్కడ కూర్చో ఫోన్. ఇక్కడ కూర్చో,
చిన్నగా ఉన్నప్పుడు
ఈ వీడియో పెట్టేస్తా నేను,
ఇక్కడ కూర్చో బే, వేసుకో.
కూర్చో.
ఇక్కడ కూర్చో,
సరే కూర్చో, నూడిల్స్
ఈ వీడియో పెట్టకపోతే చూడు, చూడు ఈ
అన్న హ్యాపీ ఫీజ్ చేయడం
అది ఏడుంది వాటర్
వీడియో పెట్టకపోతే.
పీసే తాగురా బాయ్, మనోని కోసం తెచ్చిందే తాగురా బాయ్, నువ్వు మా కోసం తెచ్చే బియర్ కాదు, మనోని పీసే తాగు.
ఆ వాటర్ వాటర్
అరే తాగరా బాయ్ కొంచెం
ఇగో ఇది హ్యాపీ
అరే పీసే
తాగు.
ఫీజే,
తాగిండ్రా, తాగి చూడు,
నువ్వే తాగు ఆ గ్లాస్, నువ్వే తాగు, ఆ గ్లాస్ నువ్వే తాగు.
ఆ గ్లాస్ తాగరా బాయ్.
తాగి చూడురా.
ఏ ఇప్పుడు అంత చేసి నేనేం ఓ చికాని కాదన్నా, ఓని
ఆడ అవురా తప్పు.
నువ్వు చిక్కగానే ఎవరు అంటలేరు రా బాయ్, తాగిది
ఓనే అన్న వద్దన్నా, సరే అన్న, సారీ
అరే ఇగో ఇగో ఎట్లా తాగిన అంటున్నావు కదా, ఇగో ఈ గ్లాస్ తాగు,
తాగు. అరే ఎందుకు
అరే పోతుందిరా బాయ్, చూడు అది పోతుంది,
ఆ గ్లాస్ ఇగో ఆ గ్లాసే తాగు నువ్వు.
పడిపోతున్నావురా?
ఒకసారి తాగి చూ, నువ్వు ఒకసారి
వద్దనా
తాగి చూడురా,
తాగి చూడు, ఒకసారి తాగి
వద్దనా.
నీకే
చూడురా
సరే వాసన చూడురా బాయ్, వాసన
తెలుస్తుందా?
సరే బీబీసే అది సరే
చూడు.
మళ్ళా
ఒప్పుకున్నా, సరే ఓని ఓని
మళ్ళీ ఏందిరా బాబు నీకు తెలియదు అట్లా వచ్చి అన్నుడు తప్పు కాదా రా
అయిపోయింది కదా.
అరే అయ్యో కొడుకు
బాయ్?
ఓని అన్న సరేనా ఓని నేనేమన్నా సరే తాగు, నువ్వు కూడా
పుట్టిడు అంటే వీళ్ళందరూ కూర్చొని తాగుతారు. నేను వచ్చినారా భయ్, నేను ఒక్క రోజు కూడా కలవద్దారా భయ్ వాళ్ళని?
అరే తాగుతలేడు బేటా, నీకు అర్థమైతలేదా?
తాగొద్దంటున్నా, తాగు తాగు తాగు
ఇంట్లో చెప్పినారా? ఇంట్లో చెప్పేసిందా?
చెప్పిండు చెప్పిండు చెప్పిండు.
చెప్పినా నేను,
చెప్పిండా? చెప్పు,
చెప్పేసి
ఆమె కూడా తిడుతుంది,
ఫోన్ చేసి చెప్పు. అదొక లొల్లి నాకు.
చెప్పేసి నేను చెప్పా నేను చెప్పా చెప్పుకో.
ఇది ఏందిరా ఈ రోజు?
తిడుతుంది ఆమె, ఆమె కూడా.
అరే
అరే ఏందిరా కట్టప్ప ఏంది
మొత్తం మొత్తం
అసలు?
అరే అన్న నాకు తెలియదా
నీ స్నాప్ వల్ల ఇంత
అరే
దాని గురించి,
పెద్ద.
నువ్వు అవన్నీ చేయొద్దురా బాయ్, ఎందుకు చేయాలంటున్నా నేను?
అన్న నాకు తెలియదా దాని గురించి
అరే నీ అమ్మ
అరే
ఏమన్నా
నువ్వు
పిచ్చోళ్ళ అన్నా మేము ఏదో.
కాదురా బాయ్, అదంతా ఉట్టిగా చేసింది ఏదో స్నాప్ పెట్టినా అని చెప్పాలా ముందేను?
అరే వాడు అడిగిండా అన్న ఇంతనన్నా?
ఏమడిగి?
ఆడ వాయిస్ కూడా పెట్టలేదు, నేనేమనుకున్నా వాయిస్ కూడా ఆఫ్ చేసిండు అన్న.
నేను సరే సరే నేను ఏమంటున్నా, అక్కకు ఫోన్ చేయి.
నువ్వు ఫస్ట్ ఫోన్ చేసి అడగాల కదరా బాయ్ మళ్ళా.
ఇప్పుడు నేను తాగలే కదా, ఇప్పుడు నేనేం చేయాలా? నీకు ఎంత కొట్టాలా మళ్ళీ? నేను తాగలే కదా.
సరే కొట్టించినావు ఇంకెంత కొడతావు?
ఓ నువ్వు కొట్టించుకున్నావు, అది నేను కాదు, నువ్వు చేసుకున్న లెక్కలు అవి.
సరే కొట్టు కొట్టుకో కొట్టు. అవును సరే
నువ్వు వచ్చి అన్నం, అరే ఎవరైనా అన్నం తంతారా?
అది మంద తప్పుగానే ఆమెకు ఫోన్ చేయి.
అంత కోపం ఏదిరా?
అన్నం ఏం దాన్నలే నేను,
మళ్ళీ దేని తన్నినావు?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
స్టోర్లు దాన్ని
ఆ కోపంలో నీకు అర్థమే కాలేదు.
అడగాలి వచ్చి.
స్టోర్లు దాన్ని నేను
అరే అది స్టప్ ఉంది అన్నాడు, స్టప్ అన్నమా అది?
తప్పు అన్నం కాదా?
స్టఫ్ అన్నమే కాదురా.
అవునా, అట్లా కూడా అంటారా?
స్టోర్లు దాన్ని నేను నాకు
సరే ఆమెకు ఫోన్ చేయి, ఆమె నిజం అనుకుంటుంది ఆమె.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేసి అన్న తాగలే అని చెప్పు.
నేను చెప్పాను చెప్పుకో.